లోకం కదిలిందిర మహిళా లోకం. జై తెలంగాణ. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, వసంత గారి నాయకత్వం, వసంత వదిన గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కదిలిందిర మహిళా లోకం, కదిలిందిర మహిళా లోకం.
మీరు అదే ఛానల్ న్యూస్ చూస్తున్నారు. ఏ గారు సరే, ఇష్యూ మీకు ఐడియా ఉంటుంది, ఆల్రెడీ టీవీలో కూడా అదే వస్తుంది. తీన్మార్ మల్లన్న ఒక ఆడబిడ్డ అయినటువంటి మన బతుకమ్మ తీసుకొచ్చినట్టు కవిత గారు, తను కూడా ఒక ప్రజాప్రతినిధి, ఎమ్మెల్సీ. ఎవరు పోరాటం చేసినా స్వాగతించాలి, కానీ ప్రజాస్వామ్య దేశంలో ఒక ఆడబిడ్డను ఇష్టారీతిన మాట్లాడితే చాలా బాధతోటి కోపంతో ఈరోజు మహిళలందరం వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఉండడం, దీన్ని దృష్టి పెట్టి కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you sir.
కదిలిందిర మహిళా లోకం, కదిలిందిర మహిళా లోకం.
కవితక్క గారి నాయకత్వం, కవితక్క.
తీన్మార్ మల్లన్న గురించి అందరం మహిళలం కదిలి ఉన్నాము. కవితక్క గురించి తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలు బట్టి మా అందరి గుండెలు చెదిరిపోతున్నాయి. ఆయన ఢిల్లీ దాకా రాజైన తల్లికి కొడుకే, కవితక్క సొంటి తల్లికి కొడుకే. ఎమ్మెల్సీ పదవి ఉన్నంత మాత్రాన ఒక్క స్త్రీని, ఒక లేడీస్ను అట్లా మాట్లాడు చాలా పొరపాటు, అది మాట్లాడద్దు. కవితక్కను మాట అంటే ఖబర్దార్ తీన్మార్ మల్లన్న, నువ్వు ఎమ్మెల్సీ పదవులకు వెళ్ళి నిన్ను నూకెత్తిమంటే ఎందుకు పనికిరావు, ముక్కలు ముక్కలు అయిపోతావు, ఇది గుర్తుంచుకో నువ్వు. విన్నవా మల్లన్న, నువ్వు స్వారీ అని చెప్పి ముక్కు భూమికి రాయి కవితక్కను అన్నందుకు, ముక్కు భూమికి రాయి, ఇది మాత్రం గుర్తుంచుకో నువ్వు.
అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్సీ కవితక్క మీద తీన్మార్ మల్లన్న గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన ఒక ఎమ్మెల్సీ పదవిలో ఉండి, ఒక గౌరవయుతమైన ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఒక మహిళ పైన ఇలాంటి దుశ్చర్య చేయడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో కూడా తల్లి ఉంటుంది, అక్క చెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళ వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ఒక మహిళను ఎంత గౌరవం ఇవ్వాలో అంత గౌరవం ఇచ్చి మాట్లాడాలి. ఆమె ఒక పదవి చేసింది, ఒక ఎమ్మెల్సీ చేసింది. మీలాగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి తిరుమల ప్రోగ్రాంలో ఉండి ఏదో ఫేమస్ కావడానికి కేసీఆర్ని తిట్టి అదోటి ఇదోటి చేసి మీలాగా పదవులకు వచ్చింది కాదు. మీరు ఒక గౌరవయుతమైన పదవులు ఉన్నారు, అట్లాంటి మాటలు మాట్లాడకండి. కవితక్కకి ఎవరు లేరని అనుకోకండి. మేమందరం మహిళా లోకం, తెలంగాణ మహిళా లోకం అంతా ఉంది. తీన్మార్ మల్లన్న గారు చేసిన వ్యాఖ్యలకు కవితక్క గారికి వెంటనే సారీ చెప్పాలి అని కోరుతున్నాం.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్సీ అయిన కవితక్కను నిన్న మన మా తీన్మార్ మల్లన్న ఎలాగంటే అసలు అతను ఒక ఎమ్మెల్సీ అయి ఉండి కూడా ఎట్లా మాటలు అంటున్నా ఒక ఆడపడుచును ఆ మాట అనచ్చా? మా కవితక్క అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే మా కవితక్క. మేము ఆడవాళ్ళకి ఇంత స్వేచ్ఛ వచ్చిందంటేనే మా అక్క వచ్చిన తర్వాతనే మాకు స్వేచ్ఛ వచ్చింది. ఒక ఆడపిల్లని అంటే నీకు అంగవైకల్యమైన కూతురు ఉండే ఉన్నది అంటే ఎందుకు అని మాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ఇంతమంది ఆడవాళ్ళ మా అక్కని తిడితే అక్క ఎవరనుకుంటున్నావు, ఆమె ఒక ఆడపిల్ల కాదు, అగ్గి రవ్వ. ఆమెతో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. మేము మహిళా లోకం అంతా ఆమె సైడే ఉన్నాము. ఎన్ని రోజు ఎప్పటికైనా వెంటనే తీన్మార్ మల్లన్నను ఎమ్మెల్సీ పదవి నుంచి దించాలని కోరుకుంటున్నాం.
నిన్న తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ఎమ్మెల్సీ గారు మాట్లాడిండ్రు. మాట్లాడినటువంటి మాటలు ఒక ఆడబిడ్డగా మా మహిళలందరూ కూడా ఆ పదాలను ఉచ్చరించడానికి చాలా సిగ్గుచేటు, అదేవిధంగా చాలా బాధాకరంగా ఉంది, చాలా కోపంగా ఉంది. మరి కవితక్క గారు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు, అదేవిధంగా జాగృతి అధ్యక్షురాలుగా, అదేవిధంగా ఈనాడు తెలంగాణలో ప్రతి చిన్నపిల్ల నుండి ముసలవ్వ వరకు బతుకమ్మ ఆడుతున్నది అని అంటే మరి కవితక్క గారు మన సంస్కృతి సంప్రదాయాలకు జీవం పోసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇవాళ తెలంగాణ జాగృతి ద్వారా అనేక కార్యక్రమాలు, మరి బీఆర్ఎస్ పార్టీగా ఎమ్మెల్సీగా ఉండి అసెంబ్లీలో కూడా ఎప్పటికప్పుడు ప్రతిపక్ష పార్టీలు మరి అదేవిధంగా అధికార పక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నా కూడా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో కవితక్క గారు అసెంబ్లీలో కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందన్న ఎండగట్టిన తీరు మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఇవాళ బీసీల కోసం రావాల్సినటువంటి వారి హక్కుల కోసం మరి దాదాపు గత సంవత్సర కాలం నుంచి కూడా ప్రతి జిల్లా తిరుగుతూ మరి వారు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి తీరాలి అని చెప్పేసి ప్రతి జిల్లా జిల్లా తిరుగుతూ వారు బీసీల కోసం పోరాడుతూ ఉన్నారు. పోరాడితే అసలు ఈ తీన్మార్ మల్లన్నకు ఏమైందో మరి ఇంతకుముందు మా నాయకురాలు అనురాధ గారు చెప్పినట్టు వారి బిడ్డ అంగవైకల్యం ఉందని చెప్పి చాలా బాధాకరం. కానీ ఈ తీన్మార్ మల్లన్న యొక్క మనస్సు, మాటలు, ఆ వ్యక్తే నిజంగా కూడా మానసిక అంగవైకల్యుడు అని చెప్పేసి నిన్న మాట్లాడినటువంటి మాటలు నిర్ధారితమవుతా ఉన్నాయి. ఇవాళ తెలంగాణలో గౌరమ్మను కానీ ఆడబిడ్డని కానీ మరి గౌరవించే సంస్కృతి తెలంగాణలో ఉంది. మరి అటువంటి ఒక గౌరమ్మగా ఒక ఆడబిడ్డ కనబడితే మన బీసీలు, ముఖ్యంగా బీసీలో ఉన్నటువంటి పురుషులందరూ కూడా ఆడబిడ్డ కాలు మొక్కి ఆశీర్వాదం తీసుకొని ఒక కార్యక్రమానికి పుణ్య కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అటువంటి కులంలో నువ్వు పుట్టినవు, కానీ ఇవాళ మా మహిళా లోకమంతా కూడా నిన్ను అసలు ఆ కులంలో పుట్టినందుకు కూడా చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంది నిన్ను చూస్తూ ఉంటే. ఆ కులంలో ఉండి కూడా ఒక ఆడబిడ్డ అని చూడకుండా మరి ఆడబిడ్డ బీసీల కోసం పోరాడితే తప్పేముంది, ఆమె మాట్లాడిన దాంట్లో తప్పేముంది, ఇవాళ బీసీలకు రాజ్యాధికారం రావాలి అని చెప్పేసి ఒక ఆడబిడ్డగా తన పోరాటం చేస్తే నువ్వు మరి నీవు మాట్లాడుతున్నావు బీసీల గురించి అనే అర్హత నీకెక్కడున్నది? ఏదన్నా రాజ్యాంగంలో రాసున్నదా బీసీల గురించి కవితక్క గారు మాట్లాడొద్దని చెప్పేసి ఏదన్నా రాజ్యాంగంలో ఉన్నదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. పూరితమైన మాటలు ఏది పడితే అది మాట్లాడొచ్చు, ఎటు పడితే అటు మాట్లాడితే నీకు రేవంత్ రెడ్డి అటువంటి సంస్కారం కలిగిన వాడు కావచ్చు, నీకు పదవి ఇచ్చిండు. కానీ ఇవాళ తెలంగాణ సమాజం ఈ పురుష పదజాలంతో మాట్లాడినటువంటి వా వాక్యాలను మరి సహించదు. ఇవాళ మహిళా లోకం పక్షాన మేమందరం కూడా చాలా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం, చెప్తా ఉన్నాం. నువ్వు నిజంగానే ముక్కు నేలకు రాసి ముక్కు నేలకు రాసి కవితక్క గారికి, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారికి వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇక్కడ ఉన్నా కూడా మహిళా లోకం అంతా కూడా కవితక్కకు అండగా ఉండి చింతపండు నవీన్ గారిని చింత చింతపండు లెక్క మరి చింతపండు ఏసుడు ఖాయమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త తీన్మార్ మల్లన్న అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్య దేశంలో ఇటువంటి వనికిరాదు. ఆడబిడ్డలను గౌరవించే సంస్కృతి నేర్చుకోవాలి. నీ ఇంట్లో తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది, ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళను గౌరవిస్తూ బయట వాళ్ళకు కూడా గౌరవించే సంస్కృతి మనది. దయచేసి ఇటువంటి వాటికి ప్రజాస్వామ్యంలో చోటుని ఇవ్వద్దని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.